అల్లాహ్ చెప్పినట్టు విని విధేయత చూపాల్సింది పోయి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అడుగు జాడల్లో నడవాల్సింది పోయి, సహాబాల యొక్క అడుగు జాడల్లో నడవాల్సింది పోయి, ఖురాన్ హదీసు మాటలకు తల ఒగ్గాల్సింది పోయి, తన పాడు బుద్ధి ఏది చెబితే అది వింటున్నాడు, ఆ ప్రకారమే నడుచుకుంటున్నాడు. ఏమి ఈ ప్రపంచంలో నిజానిజాలను, వాస్తవ అవాస్తవాలను తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రపంచం అనేది మూడు నాళ్ళ ముచ్చట, ఇది శాశ్వతమైతే కాదు. కానీ ఈ మూడు నాళ్ళ ముచ్చటలోనే మనిషి మాయలో మోసంలో కూరుకుపోయి తనకు తాను నష్టం చేసుకుంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, మీ బంధువులలో కానీ, మీ స్నేహితులలో కానీ, మీ పరిచయస్తులలో కానీ ఎవరైనా ఒక ముస్లిం అనారోగ్యం పాలయ్యి మంచాన పడి ఉంటే మీరు గనక వెళ్ళి పరామర్శిస్తే, ఒక ఉదయం పూట బయలుదేరితే సాయంత్రం వరకు డెబ్బై వేల మంది దైవదూతలు నీ మేలు కొరకు, నీ శ్రేయస్సు కొరకు, నీ క్షమాపణ కొరకు అల్లాతో దువా చేస్తారు. ఎవరు? డెబ్బై వేల మంది దైవదూతలు. సుబ్హానల్లా. అదే సాయంత్రం పూట బయలుదేరితే గనక మళ్ళీ ఉదయం వరకు డెబ్బై వేల మంది దైవదూతలు నీ మేలు కొరకు, నీ క్షమాపణ కొరకు, నీ శ్రేయస్సు కొరకు దైవదూతలు దువా చేస్తూ ఉంటారు. కానీ అంతటి ఘనత ఉన్నప్పటికీ, అంతటి ఔన్నత్యం ఉన్నప్పటికీ కూడా ఎప్పుడో ఏదో ఆమెకు ఈమెకి ఒక మాట వచ్చి ఉంటుంది అంతే. దాని కారణం చేత ఎంత పెద్ద పుణ్యం వస్తున్నప్పటికీ కూడా తన పాడు బుద్ధి ఏది చెబితే అలా విని గొప్ప పుణ్యాన్ని నాశనం చేసుకుంటున్నారు. అర్థం చేసుకోండి. నేను సొంత పగకు వెళ్ళి, ద్వేషాలకు వెళ్ళి, కోపతాపాలకు వెళ్ళి, ఈర్ష అసూయ ద్వేషాలతో రగిలిపోయి ఆ పుణ్యానికి నేను దూరం అయిపోయి అంత గొప్ప పుణ్యాన్ని, మహాపర్వతమంత పుణ్యం వస్తున్నా కూడా నేను కేవలము ఒకరి మీద కోపంతో నేను ఇంత పెద్ద పుణ్యాన్ని పోగొట్టుకుంటున్నాను అన్నటువంటి ధ్యాస, ఆలోచన ఎందుకు లేదు ఈరోజు? చాలామంది అంటా ఉంటారు, నేను ఒక మాట అంటే పడేవాడిని కాదబ్బా, నేను ఎవరన్నా అంటే పన్ను, ఒక్కసారి నాకు గనక గాయమైతే సత్యంత వరకు నేను మాట్లాడను. ఇది నఫ్సే అమ్మారా చెప్పే విషయం. నఫ్సే అమ్మారా అంటే చెడు మనస్తత్వం చెప్పేటటువంటి విషయం. ఇది నీకు కీడు, ఇది నీకు నష్టం, ఇది నిన్ను నరకానికి తీసుకెళ్తుంది.
చూడండి, అర్థం చేసుకోండి. అల్హమ్దులిల్లా, ఎంతటి ఘనత ఉంది. డెబ్బై వేల మంది దైవదూతలు నీ శ్రేయస్సు కొరకు దువా చేస్తున్నారంటే మామూలు విషయమా? నువ్వు మనిషితో దువా అడిగితే మసీదులో ఇమాం సాబ్ని అడగచ్చు, లేకపోతే ఇంకా హజరత్ని అడగచ్చు, లేకపోతే ఇంకా గడ్డం ఉన్న వ్యక్తిని అడగచ్చు, నువ్వు ఎవరినైనా అడగచ్చు. అతను దువా అల్లా తాలా కుబులు చేస్తాడో లేదో తెలియదు, కానీ దైవదూతల దువా అల్లా తాలా ఖచ్చితంగా కుబులు చేస్తాడు. అల్హమ్దులిల్లా.